Welcome to Charvi's Wonder World. ఈరోజు కథ ఒక వింత కల.
ఒకానొకప్పుడు విజయనగరం అనే ఒక గొప్ప సామ్రాజ్యం ఉండేది. దాన్ని శ్రీకృష్ణదేవరాయలు అనే మహారాజు పాలించేవారు. అయితే ఒకరోజు రాత్రి ఆయనకొక విచిత్రమైన కల వచ్చింది. ఆ కల వల్ల రాజ్యంలో ఏం జరిగిందో తెలుసా? పదండి, ఈరోజు ఆ కథేంతో చూద్దాం. అసలు ఒక రాజుకు నెరవేర్చలేని కోరిక పుడితే ఏమవుతుంది చెప్పండి? అదీకాక ఆ కోరికను తెలివిగా ఎదుర్కొనేవాళ్లు లేకపోతే ఆ రాజ్యం పరిస్థితేంటి? సరే, ఈ కథలో సరిగ్గా అదే జరిగింది. ఒక రాజు, ఆయన ఆస్థానంలో ఉన్న ఒక తెలివైన వ్యక్తి, వాళ్ళిద్దరి మధ్య జరిగిన ఓ సరదా సంఘటన గురించి తెలుసుకుందాం. సరే, ఇక కథలోకి వెళ్ళిపోదాం. మన కథ మొదలయ్యేది వైభవంగా ఉండే విజయనగర సామ్రాజ్యంలో. ఆ రాజ్యానికి రాజు శ్రీకృష్ణదేవరాయలు. ఆయన పాలనలో ప్రజలంతా చాలా సంతోషంగా, ప్రశాంతంగా ఉండేవారు. కాని ఒకరోజు అనుకోనిది జరిగింది. అలా ఒక ప్రశాంతమైన రాత్రి రాజుగారు మంచి నిద్రలో ఉన్నారు. అప్పుడు ఆయనకు అద్భుతమైన కల వచ్చింది. అమ్మో, అదెంత అందంగా ఉందంటే ఆయన తన జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేనంత గొప్పగా ఉందన్నమాట. ఏంటా కల అనుకుంటున్నారా? ఆ కలలో ఆయనకు ఆకాశంలో మేఘాల మధ్య తేలియాడుతున్న ఒక పెద్ద భవనం కనిపించింది. అది మామూలు భవనం కాదు. 1,00,000 దీపాలతో రాత్రిపూట కూడా పగటిలా ధగధగా మెరిసిపోతోంది. అబ్బో, అదో అద్భుతమంతే. ఇక తరువాత ఏమైందంటే, పొద్దున్నే రాజుగారికి మెలకువ వచ్చింది. కాని ఆయన మనసంతా ఆ కల గురించి ఆలోచిస్తోంది. ఆ అందమైన భవనం కళ్లముందే కదులుతున్నట్టు అనిపిస్తోంది. వెంటనే అనుకున్నారు, అది కలలోనే కాదు, నిజంగా కూడా నాకు కావాలి అని గట్టిగా నిర్ణయించుకున్నారు. మరుసటి రోజు ఉదయాన్నే సభ ఏర్పాటు చేశారు. మంత్రులు, సైనికులు, సభలోని వాళ్లందరూ నిశ్శబ్దంగా రాజుగారి కోసం ఎదురుచూస్తున్నారు. అప్పుడు రాజుగారు గంభీరంగా సింహాసనం మీద కూర్చుని అందరూ షాకయ్యే ఒక ప్రకటన చేశారు. నాకు కలలో కనిపించినట్టు గాలిలో తేలే ఆ భవనాన్ని ఎవరు కడతారో వాళ్లకి 1,00,000 బంగారు నాణేలు బహుమతిగా ఇస్తాను అని ప్రకటించారు. కాని అక్కడితో ఆగలేదు. ఒకవేళ ఈ పని చేయలేకపోతే మాత్రం వాళ్లకి కఠినమైన శిక్ష ఉంటుంది అని హెచ్చరించారు కూడా. అంతే, రాజుగారి మాటలు వినగానే సభలో అందరికీ గుండెలు జారిపోయాయి. ఒకరి ముఖాలొకరు చూసుకుంటున్నారు. అందరి ముఖాల్లోనూ భయం కనిపిస్తోంది. ఎందుకంటే గాలిలో భవనం కట్టటం అసాధ్యమని వాళ్ళందరికీ తెలుసు. ఇప్పుడు రాజుగారి కోపానికి బలవక తప్పదని వాళ్లు భయపడిపోయారు. సరే, కొన్ని రోజులు గడిచిపోయాయి. కాని ఎవ్వరూ ముందుకు రాలేదు. సభంతా నిశ్శబ్దంగా ఉంది. సరిగ్గా అలాంటి సమయంలో అందరూ ఆశ్చర్యపోయేలా ఒక ముసలాయన తన చేతికర్ర సహాయంతో నెమ్మదిగా నడుచుకుంటూ సభలోకి వచ్చాడు.
అలా నెమ్మదిగా నడుస్తూ రాజుగారి దగ్గరికి వచ్చాడు. ఆయన కళ్లల్లో ఏదో బాధ. మహారాజా, నాకు చాలా పెద్ద అన్యాయం జరిగింది, మీరే నాకు న్యాయం చెయ్యాలి అని ఏడుస్తూ అడిగాడు. అది విన్న రాజు, నీకు ఎవరు అన్యాయం చేశారు అని అడిగారు. సభలో ఉన్నవాళ్లంతా ఏం జరిగిందా అని ఆసక్తిగా చూస్తున్నారు. కాని ఆ ముసలాయన చెప్పిన సమాధానం విని అందరూ నోరెళ్లబెట్టారు. ఆ ముసలాయన వణుకుతున్న వేలిని రాజుగారి వైపు చూపిస్తూ, మహారాజా, మీరే నిన్న రాత్రి నా కలలోకి వచ్చి నేను దాచుకున్న 100 బంగారు నాణాలను దొంగతనం చేశారు అని చెప్పాడు. ఆ మాట వినగానే రాజుగారికి విపరీతమైన కోపమొచ్చేసింది. సింహాసనం మీద నుండి లేచి, ఏ ముసలాయనా, కలలో జరిగింది నిజమెలా అవుతుంది? నీకేమైనా పిచ్చిపట్టిందా అని గట్టిగా గర్జించారు. ఇంకేముంది, రాజుగారు సైనికులను పిలిచి ఆ ముసలాయనను జైల్లో వేయమని చెప్పబోతున్నారు. కాని సరిగ్గా అదే సమయానికి ఆ ముసలాయన ఎవ్వరూ ఊహించని ఒక పని చేశాడు. రాజుగారికి అంత కోపమచ్చినా ఆ ముసలాయన ముఖంలో భయంలేదు. పైగా చిన్నగా నవ్వుతున్నాడు. అనుకున్నదే తడవుగా తన తెల్ల గడ్డాన్ని, మీసాల్ని పీకి పక్కన పడేశాడు. చూస్తే అతను మరెవరో కాదు, రాజుగారి ఆస్థానంలోనే ఉండే తెలివైన తెనాలి రామకృష్ణ. రాజుగారు ఆశ్చర్యంగా చూస్తుండగానే తెనాలి రామకృష్ణ నమస్కరించి, మహారాజా, ఒక్క చిన్న ప్రశ్న. నా కలలో మీరు దొంగతనం చేయడం అబద్ధమైనప్పుడు మరి మీ కలలో కనిపించిన గాలిభవనం మాత్రం నిజమెలా అవుతుంది అని అడిగాడు. ఆ ప్రశ్న వినగానే రాజుగారికి తన తప్పు అర్థమైంది. తను ఎంత అవివేకంగా ఆజ్ఞ ఇచ్చానో తెలుసుకుని తెనాలి రామకృష్ణుడి తెలివికి గట్టిగా నవ్వేశారు. చూసారా, తెనాలి రామకృష్ణ తన తెలివితో ఎంత పెద్ద సమస్యను పరిష్కరించాడో! మరి ఈ కథ వల్ల మనం నేర్చుకోవలసిన నీతి ఏంటి? చాలా సింపుల్. కలలు వేరు, నిజజీవితం వేరు. అంతేకాదు, ఎలాంటి పెద్ద సమస్యనైనా భయంతో కాదు, తెలివితో ఆలోచిస్తే సులభంగా పరిష్కరించవచ్చు. రాజుగారికి వచ్చినట్టే మనందరికీ కూడా కొన్నిసార్లు వింత వింత కలలొస్తుంటాయి కదా. వాటిని గుర్తు తెచ్చుకుని నవ్వుకోవాలంతే. కానీ వాటిని నిజం చెయ్యాలని అనుకోకూడదు. మరి తెనాలి రామకృష్ణుడు తెలివైన ఈ కథ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని మంచి కథలతో మళ్లీ మీ ముందుకు రావాలంటే మీరు తప్పకుండా ఈ కథను లైక్ చేసి మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సరేనా? Thank you.